బట్ ఆర్టీ యజమానికి అదేవిధంగా మా మనేగూడ గ్రామ పంచాయతీ సర్పంచ్ వినోద్ గారికి అదేవిధంగా మా అజయ్ పటేల్ గారికి బాలమనేకర్ వినోద్ గారికి దయానంద్ గారికి తర్వాత జయద్ గారికి ప్రతి ఒక్కరు పేరు పేరున మనేగూడ గ్రామస్తులకు అందరికీ ఈరోజు ఇక్కడ ఈ కార్గో పాయింట్ ఏర్పాటు చేయడం ఎందుకంటే మనం ఇంతకుముందు వికారాబాద్ కానీ పరి కానీ డిపోయి తీసుకోవడం ఉండే బస్టాండ్ బస్ స్టాండ్ పోయి అదేవిధంగా మనకు ఒక సవలత్తు కావాలని మన ఆర్టీసీ పెద్ద మనసుతోటి మన మనేగూడ బస్ స్టాండ్లో బస్టాండ్ దగ్గర ఊపడం చేయడం జరిగింది నిజమేటి ఇక్కడ ఎందుకంటే మనకు పార్సలు తీసుకోవడం కానీ ఇచ్చడం కానీ చాలా ఈ సులువు ఉంటుంది కాబట్టి అందరికీ అందుబాటులో చేయాలని ఉద్దేశంతో ఆర్టీసీ యజమాన్యం దీన్ని తీసుకోవడం మంచి నిర్ణయము అందరికీ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను మరియు మా సీటీఎం శ్రీధర్ గారి శ్రీధర్ సార్ గారి ఆదేశానుసారము మారుమూల గ్రామాలకు కూడా ఈ లాజిస్టిక్ సర్వీసెస్ని టీజేఎస్ఆర్టీసీ యొక్క పార్సల్ సర్వీసెస్ని కార్గో సర్వీసెస్ని మారుమూల ప్రాంతాలకు కూడా చేరవేసేందుకు చాలా యొక్క ప్రయత్నాలు జరుగుతున్నాయి అందులో భాగంగా ఈరోజు మన్నెగూడ ప్రాంత ప్రజల యొక్క అవకాశ అవసరాలను దృష్ట్యా అవసరాలను దృష్టిలో పెట్టుకుని అనంతరెడ్డి గారు ముందుకొచ్చి ఈ కార్గో సెంటర్ని ఓపెన్ చేయడం చాలా సంతోషదాయకము ఈ ప్రజలంతా కూడా ప్రయాణికులు ప్రజలు వ్యాపారస్తులు చిరు వ్యాపారస్తులు ఇతర ప్రజలు గ్రామ ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాన్ని విరివిగా ఉపయోగించుకొని మా యొక్క ఆర్టీసీకి తోడ్పాటును అందించి వారు కూడా లబ్ధి పొందగలరని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సర్పంచ్ గారికి అనంతరెడ్డి గారికి ఇతర పెద్దలకు పేరు పేరిన శుభాకాంక్షలు నా ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియ